ఇంక అక్కడి నుంచి సీన్లన్నీ మారిపోయినాయి. మంచం లేకుండా చేయాలని, కమ్మోడ్ లేకుండా చేయాలని, సీసీటీవీ కెమెరా పెట్టి చూసి ఆనందపడాలని, మానిటర్ కాదు ఆనందపడడం, మనం సఫర్ అవుతామంటే చూసి ఆనందపడడం, ఇలాంటి నీచమైన కుట్రలు, డ్రోన్ ఎగరేయడం, ఒకటి రెండు కాదు, ఒక వాళ్ళ యొక్క విషఫుల్ థింకింగ్ అంతా కూడా మానిటర్ చేయడం.
మానిటర్ చేయటం. అదే అర్థమైంది.
ప్రతిరోజు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి, ఇంటెలిజెన్స్ ఫోన్లు చేయడం, రివ్యూ చేయడం. ఏ
సో ఒక రకమైన రాక్షసానందం పొందారంటారు,
రాక్షసానందం పొందడమే కాకుండా వాళ్ళు అనుకున్న విష్ఫుల్ థింకింగ్ నన్ను ఎలిమినేట్ చేయాలంటే చేయలేకపోయారు.
అది కూడా అనుకున్నారా?
That is what everybody is saying.
okay, saying అక్కడ ఉన్నవాళ్ళు
ఆ సిమ్టమ్స్ కూడా కనపడేది అదే కనపడుస్తాయి.
ఓకే,
కాబట్టి నేను కూడా మన చేతలు ఏముంది, ఏ జరిగితే జరుగుతుంది, కాబట్టి ఆధారపడితే వచ్చేది ఏంటి?
అంతే కదా.
కడాన నేను మస్కిటోస్ కూడా లోపల వస్తే అడుక్కోవాల్సిన డిమాండ్ చేసి దాన్ని కంట్రోల్ చేసి మస్కిటో అడ్డుకట్టమని, నీళ్లు చల్ల నీళ్లు ఇస్తే వేడి నీళ్ళు ఇమ్మని, కుర్చీ లేకపోతే కుర్చీ ఒకటి ఇమ్మని
అన్నీ అడుక్కోవటమే ఇక రోజు ప్రతినిత్యం.
అడుక్కోవడం కాదు, గట్టిగా ఫైట్ చేయడం.
అదే
అంటే ఏంటి ఇవన్నీ? అంటే ఏ విధంగా మానిటర్ చేశారు, ఏ విధంగా చేశారు? ప్రతి ఒక్కరు వండుకొని లేదు లేదు మీరు జాగ్రత్తగా ఉండి, నేను జాగ్రత్తగా ఉంటే ఏం చేస్తాం,
అంతే కదా. ఉంది ఒకళ్ళు, మీకు తోడు ఎవరు లేరు.
ఎవరు లేరు,
అప్పుడంటే జగన్మోహన్ రెడ్డితో పాటు ఒక పెద్ద బ్యాచ్ ఉంది.
బ్యాచ్ ఉండేది, ఆ బ్యారక్లో నేను ఒక్కడే ఉంటే ఆడ సెక్యూరిటీ వాళ్ళు పాపం ఏ మాటకు ఆ మాట, ఎక్కడ నా మీద అలాంటి అంటే చెప్పలేము, అమర్యాదగా ఎవరు లేరు.
అమర్యాదగా లేరు.
కానీ భయం ఉంది. భయం అంటే ఇన్ the sense అభిమానం కానీ డ్యూటీ కానీ, కానీ ప్రెషర్ ఉంది.
అదే.
నాకు ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వకూడదనే ఆలోచన, నాకు ఇవన్నీ వస్తే రిపోర్ట్ ఇచ్చిన రిపోర్ట్ తారుమారు చేయడం, హెల్త్ రిపోర్ట్ ఏమంటుందండి? వాళ్ళు రిపోర్ట్ ఇచ్చాడు.